హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా మేనగోళ్ళు సంయుక్త మెచ్యూర్ ఫంక్షను. చేబ్రోల్లో మా ఆడపడుచు కుమారి వాళ్ళు ఉంటారండి. వాళ్ళ పాప సంయుక్త మెచ్యూర్ అయిందనమాట. అందుకని చెప్పి ఆ ఫంక్షన్కి మేము భీమవరం నుంచి కార్లో స్టార్ట్ అయ్యాము. నేను, మా వారు, అత్తయ్య గారు, మావయ్య గారు, అలాగే పెద్దదిన ఫంక్షన్కి అయితే వచ్చామండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బ్యానర్ కట్టారనమాట. వాళ్ళది మెయిన్ రోడ్లోంచి ఒక స్ట్రీట్లా ఉంటుందన్నమాట. ఆ స్ట్రీట్ లోపలికి వెళ్ళాలి. పల్లెటూర్లు అనేసరికి మొక్కలు అవి కూడా చాలా బాగా వేస్తూ ఉంటారు కదండి. ఆ సందంతా కూడా గ్రీనరీగా చాలా బాగుంది. ఇదైతే మా కుమారి వాళ్ళ ఇల్లు అనమాట అండి. వాళ్ళ ఇంటి దగ్గరే ఫంక్షన్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది. పూల మొక్కలు, అలాగే మామిడి చెట్టు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకి స్టే చేశారు కాబట్టి ఎదర మొక్కలు కూడా కొంచెం సరిగ్గా కనిపించట్లేదు. మేము వెళ్ళేసరికి అయితే మా ఆడపడుచు అప్పటికే ఫోన్, వదిన బయలుదేరారా, వచ్చేస్తున్నారా వచ్చేస్తున్నారా అని. ఎందుకంటే మా మేనగోళ్ళని కొంచెం రెడీ చేయాల్సిన పని అయితే ఉందండి. ఇప్పుడైతే మనకి గులాబీ పూల పెటల్స్తో జడలు తెప్పిస్తున్నారు కదా, ఆ జడలు అయితే తెప్పించారనమాట. ఈ జడ అయితే మా పెద్దదిన చాలా బాగా, అంటే మనం కొంతమంది జారిపోతూ అలా ఉంటాయి కదండి, అలాగా జారకుండా చాలా స్టిఫ్గా అందంగా కుడుతుందనమాట. మేము వెళ్ళేసరికి అయితే జడ ఇంకా కుట్టలేదు. అందుకని చెప్పి మేము వెళ్ళగానే పెద్దదినైతే మొత్తం ఈ జడ చాలా బాగా కుట్టిందండి. అవి గులాబీ రేకులు పెటల్స్ ఊడిపోతాయి కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా కుట్టాలన్నమాట. ఆ జడలో అంటే చాలా మందికి అయితే పెద్దదిని కుట్టిందనమాట. చాలా బాగా కుడుతుంది. ఆ జడంతా వేసేసాం. పూల జడ వేసేసిన తర్వాత అమ్మాయిని రెడీ చేసేసి, అప్పటికే చాలామంది అక్షంతలు వేయడానికి వచ్చేసారనమాట. అందుకని చెప్పి హడావిడిగా మా సంయుక్తనైతే తీసుకొని స్టేజ్ దగ్గరికి బయలుదేరాము. మా సంయుక్తని ముగ్గురు మేనత్తలు కలిసి తీసుకొస్తున్నాము. నేను, సురేఖ చెల్లి, అలాగే మా కుమారి వాళ్ళ ఆడపడుచు గారు. మొత్తం ముగ్గురం కూడా సంయుక్తకి మేనత్తలు అవుతాం అనమాట. అందుకని మేనత్తలు ముగ్గురిని తీసుకురమ్మన్నారు. మేనత్తలు ముగ్గురు కలిసి మా మేనగోళ్ళని తీసుకెళ్ళి స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టాం. ఫస్ట్ పాపని కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే మా కుమారి వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు, వాళ్ళ హస్బెండ్ మొత్తం అందరూ కూడా కలిసి అక్షింతలు వేసిన తర్వాత ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీయించుకున్నారండి. ఇందులో మా మేనల్లుడు అయితే మిస్, అంటే ఫంక్షన్లో వాడు చాలా హడావిడిగా పనుల్లో బిజీగా తిరుగుతున్నాడంటండి, వాడికి అనిపించలేదు. అందుకని ఫస్ట్ అయితే వీళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక పిక్ దిగారనమాట. వీళ్ళ అక్షింతలు వేసిన తర్వాత వచ్చిన చుట్టాలందరూ వన్ బై వన్ అందరూ అక్షింతలు వేశారు. ఇంటి దగ్గరే ఫంక్షన్ చేస్తే చాలా హడావిడిగా బాగుంటుందండి. ఇంకో విషయం ఏంటంటే మా సంయుక్త ఫంక్షన్ టైంకి ముందు రోజు అలా కొంచెం వర్షం అయితే వచ్చింది. మేమంతా కూడా వర్షం వస్తుంది కదా, ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటో అనుకున్నాం. కానీ వానదేవుడు అయితే అస్సలు రాలేదు. తినే మా ఆడపడుచు కుమారి వచ్చి ఒక్కొక్కరిని అందరూ అక్షంతలేయండి అక్షంతలేయండి అని చెప్తుందనమాట. అలాగే సంయుక్త వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా చుట్టాలు, కజిన్స్ పిల్లలు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా చక్కగా రెడీ అయిపోయి ఎవరి హడావిడిలో వాళ్ళు, అలాగే ఫ్రెండ్స్ అందరూ అయితే గిఫ్ట్స్తో రెడీగా ఉన్నారనమాట.
తర్వాత వచ్చిన చుట్టాలందరూ కూడా ఒకరితో ఒకళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటున్నారు. ఇలాంటి ఫంక్షన్స్‌లో కదండీ అందరూ ఆహ్, ఎప్పుడెప్పుడు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలు ఏం చేస్తున్నారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇలాంటి ఫంక్షన్స్‌లోనే ఎదురెదురు కనిపించినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు కదా! అలాగా వచ్చిన చుట్టాలందరితో చాలా హడావిడిగా ఉందండి. అంటే మేము రెడీ చేసేసరికి కొంచెం టైం అయితే పట్టింది. యాక్చువల్‌గా అయితే ముందు మామూలుగా కూర్చోబెట్టేసి పెద్దవాళ్ళతో అక్షింతలు వేయించేశారంట. తర్వాత రెడీ చేయడానికైతే కొంచెం టైం పట్టింది. అందుకని అప్పటికే లేట్ అయింది. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. అందుకని one by one, one by one అందరూ కూడా వరుసగా అక్షింతలు వేసేసారు. ఆహ్, వీళ్ళైతే ఇంచుమించుగా మనకి తూర్పుగోదావరి జిల్లా అటు సైడ్ నుంచి వచ్చారండి. కొంచెం దూరమే అనమాట. వాళ్ళు నలుగురు కూడాను కజిన్స్ అవుతారు కుమారికి. తర్వాత మేము కూడా మా మేనగోళ్ళకి అక్షింతలు వేద్దామని పైకొచ్చామనమాట. అప్పటి వరకు ఈయన చదివింపుల దగ్గర వెళ్ళి కూర్చున్నారనమాట అండి. అక్షింతలు వేసేద్దాం రండి అంటే ఆయన వచ్చారండి. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే అక్షింతలు వేసాము. మేము వేసిన తర్వాత మరి మా కుమారి వాళ్ళ తమ్ముడు మా మరిది గారు సుబ్రహ్మణ్యం ఉన్నారండి. సుబ్రహ్మణ్యంను మా సురేఖ చెల్లి వాళ్ళిద్దరూ కూడా అక్షింతలు వేసేసారు. అంటే మేనమామ మేనత్తలు అక్షింతలు వేసేసి మేము తీసుకోవాల్సిన పిక్స్ అన్నీ క్లిక్ అనిపించేసి వచ్చేసాం అనమాట. తర్వాత నాతో పాటు పెద్దొదిన కూడా వచ్చింది కదండి. పెద్దొదిన నేనైతే కలిసి అక్షింతలు వేసామన్నమాట. అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు కొంచెం ముందే వేసేసారు. మేమిద్దరం కూడా అక్షింతలు వేసిన తర్వాత మా కుమారి వచ్చి, వదిన హ్మ్, ఇక్కడ భోజనాలు చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటదేమో, మీరు తొందరగా భోంచేసేద్దరు గానీ ముందు అక్కడికి వెళ్ళండి అని చెప్పింది. పల్లెటూరులో ఇలా ఫంక్షన్స్ అన్నీ చేసేటప్పుడు ఏంటంటే ఊళ్ళో మాక్సిమం అందరికీ కూడా చెప్తా ఉంటారు కాబట్టి మనకి క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. మేము వెళ్ళేసరికి అప్పుడే కొంచెం స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకి పక్కన సైట్ ఉందండి. ఆ సైట్‌లోనే మొత్తం భోజనాలకైతే ఏర్పాట్లు చేశారనమాట. క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది కా- కానీ మేమైతే ఫస్ట్‌లోనే వెళ్ళాం కాబట్టి ఫస్ట్ కొంచెం అటువైపు రూ ఖాళీగా ఉంటే ఫస్ట్ అయితే లంచ్‌కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆహ్, ఇక్కడైతేనండి కొంచెం ఈగలు చాలా ఎక్కువగా ఉంటాయి చేబ్రోల్లో. మనకి ఎటువైపు చూసినా ఎక్కువగా ఈగలే కనిపించినాయి అనమాట. వండిన ఐటమ్స్ అయితే ఆహ్, మెనూ కూడా మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్‌తో నింపేశారు. చికెను, మటను ఇలాగా. నెక్స్ట్ వచ్చి గారెలు, పెరుగు చట్నీ. ఇంకా ఈ మధ్య మెచ్యూర్ ఫంక్షన్స్ అన్నా, ఆహ్, ఈవెన్ మ్యారేజ్ రిసెప్షన్‌లో కూడా నాన్ వెజ్ మెనూ అంతా కూడా ఎక్కువైపోతుంది కాబట్టి మన సైడు మొత్తం మెనూ అంతా కూడా నాన్ వెజేనండి. ఇక్కడ అసలు నేను చూసినంత వరకు అయితే ఎక్కడ చూసినా బాగా ఈగలు ఎక్కువగా అనమాట. చేబ్రోలు దగ్గరలో కోళ్ళ ఫారాలు అవి ఉంటాయంటండి. అందుకని చెప్పి వీళ్ళకి కొంచెం ఈగలు ఎక్కువగానే ఉంటాయంట. అసలు చాలా అంటే చాలా వచ్చేసినాయి అనమాట. మీరు వీడియోలో చూసినట్లయితే మీకు ఈగలు అలా కనిపిస్తూనే ఉన్నాయి. భోజనం అయితే చేసేసామండి. ఫస్ట్ రోలోనే ఇంక అయిపోయింది. ఎందుకంటే తర్వాత అయితే చాలా మంది జనం వచ్చారు. అసలు ఖాళీ లేదనమాట. భోజనానికి ఆహ్, మళ్ళీ ఇంకా క్రౌడ్ పెరుగుతుందని చెప్పి ముందు కుమారి అయితే చేసేయమందనమాట. ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత చదివింపులు అన్నీ కూడా రాయడానికైతే ఇక్కడ పెట్టేశారు పక్కనే. చదివింపుల దగ్గర అయితే ఇదిగోండి మా చిన్న మేనకోడలు కూర్చుని రాసేస్తుంది. తర్వాత ఇంకా భోజనం చేసొచ్చి వాళ్ళ మావయ్య కూడా యాడ్ అయ్యారనమాట. అంటే జనం కొంచెం ఎక్కువగా ఉంటారు కదండీ! ఒక్కొక్కసారి ఏంటంటే ఇలాగ ఫంక్షన్స్ ఎక్కువగా ఉండి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇద్దరిద్దరు కూడా రాస్తారు. రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చారో ఒకసారి చూపిద్దాం.
రిటర్న్ గిఫ్ట్ అయితేనండి ఇక్కడ అంటే ప్యాక్ చేసి ప్యాక్ చేసినట్టు పంపించేస్తున్నారు. ఇలాగా టూ బాక్సెస్ ఉన్నాయి ఒకేలాంటివి. మనం ఏమన్నా వేసుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా టూ బాక్సెస్తో రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంట్లో ఆడపిల్లలుంటే ఆ ముచ్చట్లే వేరు కదండీ! వాళ్ళకి జరిగే ప్రతి ఫంక్షన్ కూడా చాలా అందంగా జరుగుతుంది. అలాగే ఇంట్లో ఆడపిల్లలుంటే ప్రతి పండక్కి ముచ్చటగా అందంగా రెడీ అయ్యి అమ్మాయిలు అలా తిరుగుతూ ఉంటే అందంగా ఉంటుందనుకుంటారు అందరూ గూడాను. అలాగే ఇప్పుడు మెచ్యూర్ ఫంక్షన్ చేసినప్పుడు కూడా అండి చాలా వరకు ఇదివరకు ఫస్ట్‌లో అయితే ఈ మెచ్యూర్ ఫంక్షన్స్ చాలా బాగా చేసేవారు. తర్వాత కొంచెం కొంచెం తగ్గినాయి. మళ్ళీ ఈ మధ్యకాలంలో మెచ్యూర్ ఫంక్షన్‌లో మళ్ళీ సంగీతులు, మెహందీలు, హల్దీలు అన్నీ కూడా పెట్టి ఇలా మెచ్యూర్ ఫంక్షన్స్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి మా మేనగోడలు ఫ్యామిలీతో అయితే పిక్ తీయించుకుందనమాట. మా చిన్నత్తయ్య గారైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి one by one, one by one అక్షింతలు ఇస్తున్నారనమాట అందరికీ. తర్వాత ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే అండి, సంయుక్త వాళ్ళ కజిన్స్ అందరూ కూడా ఒకేలాంటి హాఫ్ సారీస్ తీసుకున్నారు. సంయుక్తకు కూడా ఉందంట. మరి ఫంక్షన్ గర్ల్ కాబట్టి కొంచెం స్పెషల్‌గా ఈ డ్రెస్ వేసుకుంది. తర్వాత తనకు కూడా అదే డ్రెస్ ఉంది కాబట్టి ఇంకా ఫైవ్ మెంబర్స్ ఒకేలాంటి డ్రెస్ అనమాట. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. ఈ మధ్య కాలంలో అందరూ కూడా ఒకేలాంటి డ్రెస్సులు వేసుకొని చాలా ముద్దు ముద్దుగా ఉంటున్నారు అమ్మాయిలందరూ కూడా. వీళ్ళు నలుగురు చూసారా, నలుగురు ఒకే డ్రెస్‌లో ఉన్నారు. వీళ్ళు నలుగురు కూడా ఒకేసారి వచ్చి సంయుక్తతో స్టేజ్ మీద ఫోటో దిగారనమాట. అంటే వీళ్ళంతా కూడా సంయుక్తకి కజిన్స్ అవుతారు. వాళ్ళ మేనత్త గారు అమ్మాయిలు ఇద్దరైతే మిగతా అమ్మాయిలు కూడా కజిన్స్ అనమాట. అందుకని ఇంకా నలుగురు ఒకేలా ఉన్నారు. అలాగే సంయుక్త కూడా కాబట్టి ఫిఫ్త్ అంటే ఫైవ్ మెంబర్స్‌కి ఒకేలాంటి డ్రెస్ కోడ్. మా అత్తయ్య అయితే మనవరాలు ఫంక్షన్‌లో హడావిడిగా అటు ఇటు తిరిగేసి అందరినీ పలకరిస్తూ ఉన్నారు. మొన్న రాచూరు వీడియో పెట్టాను కదండీ, అందులో భవానీ వాళ్ళ తోటికోడలు అనమాట తను హాయ్ చెప్తుంది. తర్వాత ఇక వచ్చిన చుట్టాలందరూ కూడా మళ్ళీ అక్షంతలు వేస్తున్నారు వన్ బై వన్. మా చిన్న తోటికోడలు బావగారు కూడా అక్షంతలు వేసి అప్పుడే స్టేజ్ దిగుతున్నారు. తర్వాత వచ్చిన చుట్టాలందరూ కూడా అక్షంతలు వేశారండి. ఈ లోపల మా కుమారి అయితే మొత్తం చుట్టాలందరినీ పలకరిస్తూ one by one, one by one ఎవరు వచ్చారో ఇంకా అక్షంతలు వేయాల్సిన వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీద పిలిచి అక్షంతలు వేయమని చెప్పి వన్ బై వన్ పిలుస్తుంది. ఇంకా చాలా చాలా హడావిడిగా ఉందండి మొత్తం అంతా కూడాను. చుట్టాలు ఎవరికి తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా మాటల్లో మునిగిపోయారనమాట. కుమారి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ చుట్టాలందరూ కూడా వరుసగా అక్షింతలు వేయడానికి వచ్చారండి. తర్వాత అయితే ఇందాక మొత్తం కజిన్స్ అవుతారని చెప్పాను కదండి, వీళ్ళందరూ కూడా కుమారికి బ్రదర్స్ అవుతారనమాట. అంటే వాళ్ళ మేనత్త గారు అల్లుళ్ళు అలా అవుతారు. అందరూ కూడా కుమారితో చాలా బాగుంటారండి. వాళ్ళందరితో కలిసి అయితే కుమారి ఒక పిక్ తీయించుకుంది. వీళ్ళు కూడా కుమారిని సిస్టర్ లాగా చాలా బాగా చూసుకుంటారు. అప్పటికి చాలామంది వచ్చి అక్షింతలు వేసి వెళ్తూ ఉన్నారండి. ఇంకా డ్రెస్ చేంజ్ చేద్దామంటే కాసేపు ఆగండి, ఇంకా వస్తారు ఇంకా వస్తారు అంటున్నారు. ఈ లోపల డ్రెస్ మారుదాం లోపల తీసుకెళ్ళేసరికి ఫోటోగ్రాఫర్స్ అయితే కొన్ని కొన్ని మంచి స్టిల్స్ తీయలేదండి. స్టిల్స్ తీయాలని చెప్పి ఒక రూమ్లోకి తీసుకెళ్ళి మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఓన్లీ వాళ్ళ దగ్గర ఉన్న లైట్ ఆన్ చేశారండి.
బై అంటే మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం వెనకాల బ్లాక్గా వచ్చేటట్టు, ఆ పాప ఒక్కటే హైలైట్ అయ్యేటట్టు ఈ మధ్య ఫొటోస్ తీస్తున్నారు కదా, అలా మిర్రర్లో పిక్స్ అయితే తీశారు. చాలా స్టిల్స్ తీశారు. దానికే చాలా టైం పట్టిందండి. ఈ స్టిల్స్ అన్నీ అయ్యి మళ్ళీ మేము వేరే డ్రెస్ చేంజ్ చేసేసరికి అయితే ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసింది అనమాట. బయట అప్పటికే చాలామంది జనం వచ్చేసారనమాట. ఫ్లోటింగ్ పెరిగిపోయింది. అందరూ ఇంకా అమ్మాయిని తీసుకురారేంటి తీసుకురారేంటి అని చెప్పి చాలా హడావిడి పడిపోయారనమాట. త్వర త్వరగా మళ్ళీ ఈ హాఫ్ శారీ తీసేసి శారీ అయితే కట్టేసి మళ్ళీ రెండోసారి రెడీ చేసేసామన్నమాట. రెండోసారి రెడీ చేసి హడావిడిగా మళ్ళీ స్టేజ్ మీద తీసుకెళ్ళి అయితే కూర్చోబెట్టేసాము. అందరూ అనడమే, ఏంటి చీర ఎంతసేపు కట్టారా అని. బాబాయ్ చీర కాదండి బాబు, లోపల స్టిల్స్ తీస్తున్నారని చెప్పాను నేనైతే. తీసుకొచ్చి కూర్చోబెట్టేసిన తర్వాత ఇంకా చూడాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అక్షంతలు అయితే చాలా స్పీడ్గా అయితే వేశారు. తిను కూడా కుమారి వాళ్ళ మేనత్త గారు అమ్మాయి అవుతుందండి. అంటే చాలామంది కజిన్స్ ఉంటారనమాట, మేనత్తల పిల్లల వాళ్ళు. తర్వాత ఆ చీర అయిపోగానే నెక్స్ట్ మళ్ళీ వేరే డ్రెస్ కూడా చేంజ్ చేసేసాము. ఇది ఒక హాఫ్ శారీ అనమాట. ఈ హాఫ్ శారీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా
శారీస్, హాఫ్ శారీస్, డ్రెస్సింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా! ఇంకా ఫోటోషూట్‌కి కాబట్టి లేట్ అవుతుంది. మేము ఇంకా భీమవరం స్టార్ట్ అయిపోతామని చెప్పి అయితే మా కుమారికి చెప్పి మేము వచ్చేస్తున్నామండి. ఇంకా లాస్ట్లో మా భవానీ పట్టుకుంది అక్షంతల పళ్ళు. వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడతా. రేణు గుర్తుందా అండి? మా ఊరు వీడియోలో చూపించాను కదా, మా ఊరి మనవరాలు అనమాట ఈవిడి. అలాగే మనకి మా అక్క వాళ్ళ అమ్మాయి అవుతుంది. వీళ్ళు చేబ్రోలు దగ్గరలో పట్టంపాడు అనే ఊర్లో ఉంటారనమాట. అందుకని రేణు కూడా వచ్చింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోదామని చెప్పి వచ్చేసామండి. ఈ లోపల చదివింపులు మొత్తం అన్నీ కూడా మనకి అవన్నీ రాశారు కదా, రాసిన తర్వాత వాటికి సంబంధించిన లెక్కలన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా క్యాష్ కౌంటింగ్లో బిజీ బిజీగా ఉన్నారనమాట. క్యాష్ మొత్తం కౌంట్ చేసేసి అక్కడ పెట్టేసి మొత్తం, అంటే మనం ఎప్పుడన్నా చదివింపుల దగ్గర కూర్చున్నప్పుడు ఏంటంటే క్యాష్ అంతా కూడా ఎంత అవుతుంది ఏంటో మనకే తెలుస్తుంది కదండి. అందుకని చెప్పి అవన్నీ కూడా నోట్ చేసేసి ఈయనైతే అప్ చెప్పేసిన తర్వాత మేమైతే భీమవరం స్టార్ట్ అయిపోయామండి. చూసారు కదా, ఈరోజు వీడియో అయితే మా సంయుక్త మెచ్యూర్ ఫంక్షన్ వీడియో అండి. వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.